ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద స్పందించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన తర్వాత ఆ కూటమిలో ఢిల్లీని శాసించే అంత పెద్దవాళ్ళు ఉన్నారు, చంద్రబాబు నాయుడు తోడయ్యారు. ఈ రిజల్ట్ అంతా చూసిన తర్వాత ఎక్కడో మోసం జరిగిందనిపించింది, కానీ నా దగ్గర ఆధారాలు లేవు, నేనేం చెయ్యలేను అన్నారు. ఢిల్లీని శాసించే పెద్దవాళ్ళు ఉన్నారు, చంద్రబాబు ఉన్నారు, ఎక్కడో మోసం జరిగిందనిపించింది, అనిపిస్తోంది, కానీ నా దగ్గర ఆధారాలు లేవు, నేనేం చెయ్యలేను అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని అన్ని నియోజకవర్గాల్లో నేను మేము అదే పనిగా మెజార్టీలు అవి ఇవి చెక్ చేసిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో ఆ మెజార్టీలు చూసి నోరెళ్ళ పెట్టాం. అసలు అవి ఎలా సాధ్యమయ్యాయో, అసలు కొందరు డెవలప్మెంట్ జరగలే, ఇంకో కారణాలు మళ్ళీ చాలా మాట్లాడుకుందాం. ఇప్పుడు పలాస ఉద్దానం కిడ్నీ ఆసుపత్రి, రీసెర్చ్ సెంటరు, నీళ్లు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి దశాబ్దాల సమస్యకు పరిష్కారం చూపెట్టారు. ప్రతిగా అక్కడ వైసీపీ అభ్యర్థి నలభై వేల ఓట్ల పై చిలుకు తేడాతో ఓడిపోయాడా? ఏ బేసు? ఆ డెవలప్మెంట్ జరగలేదు, అక్కడ డెవలప్మెంట్ జరిగిందే, అది డెవలప్మెంట్ కాదా? ఎట్లా ఓడిపోయారు? అంత మెజార్టీ ఏంటి? సరే, స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థి మీద వ్యతిరేకత అని ఎవరన్నా అంటే కాసేపు అంగీకరిద్దాం. తిరుపతి భూమన అభినయ్ కొత్త వ్యక్తి, తిరుపతిని బ్రహ్మాండంగా డెవలప్ చేశారే. ఎక్కడన్నా అయితే వేరే దగ్గర రోడ్లు లేవు, అది వేయలే ఇది వేయలే అని చెప్పి ఓడించారా అని అందరూ అంటారు అనుకుందాం. మరి తిరుపతిలో తిరుపతిలో రోడ్లు వేయలేదని చెప్పి వేరే పార్టీ వాళ్ళని చెప్పమని చెప్పండి. తిరుపతిలో అభినయ్ డెవలప్మెంట్ చేయలేదు, ఆయన కరుణాకర్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయలేదు, డిప్యూటీ మేయర్గా ఉండి ఇప్పుడు పోటీ చేసిన వైసీపీ నుంచి అభినయ్ డెవలప్ చేయలేదని చెప్పి ఎవరన్నా చెప్పానండి. యాభై వేల పైచిలుకు మెజార్టీతోన అక్కడ జనసేన అభ్యర్థి గెలిచేది. వైసీపీ అభ్యర్థి యాభై వేల పైచిలుకు మెజార్టీ తోడతోన తిరుపతిలో ఓడిపోయేది. నలభై వేల పైచిలుకుతోట పలాసలో ఓడిపోయేది. దగ్గర దగ్గర అరవై వేల దగ్గరన విజయవాడ ఈస్ట్లో. అరే అంత పెద్ద అంత పెద్ద వాళ్ళు కట్టి అన్ని డెవలప్మెంట్ చేసి ఎన్ని వేల మందికి ప్రయోజనం కలిగిస్తే ఎందుకు కారణం?
పలాసలో డెవలప్మెంట్ కదా, తిరుపతి డెవలప్మెంట్ కదా, రోడ్లు కాదా? విజయవాడ ఈస్ట్లో మరి దేవినేని అవినాష్ జనాలతో ఉన్నంతగా ఇంకెవరైనా ఉన్నారా? ఏంటి అదంతా మరి? ఏంటి అదంతా? అవి డెవలప్మెంట్లు కాదా? అంటే మీకు తోచిన కారణాలు ఏదో ఒకటి చెప్పుకుంటూ పోయేసి నిందించుకుంటూ వెళ్తే అయిపోతుందా? ఇప్పుడు నేను చెప్పా, మూడే చెప్పా, ఇటువంటి మొత్తం మాట్లాడతా. మూడే చెప్పిన, పలాస చెప్పిన, తిరుపతి చెప్పిన, విజయవాడ ఈస్ట్ చెప్పిన. ఏదో majority full tug of war ఉంది, ఐదు వేలు ఆరు వేలు అన్నారంటే ఒక రకం. యాభై వేల పైన, అరవై వేల పైన, నలభై వేల పైన ఒక దగ్గర స్థానిక అభ్యర్థి మీద వ్యతిరేకత అంటారు, తిరుపతిలో ఏమో కొత్త అభ్యర్థి, విజయవాడ ఈస్ట్ ఏమో కొత్త అభ్యర్థి. జగన్ మీద వ్యతిరేకత అంటారు, కొంత డెవలప్మెంట్ లేదంటారు, కొంత రోడ్లు లేదంటారు. రోడ్లు ఎందుకు లేదు తిరుపతిలో, డెవలప్మెంట్ ఎందుకు లేదు విజయవాడ ఈస్ట్ పలాసలో? ఉన్న దగ్గరనే వేయాలి ఇక మరి. పోనీ టఫ్ ఉందా మరి? ఈ మూడు నియోజకవర్గాలు ఏవి కారణాలు? ఇప్పుడు మీరు చెప్పే స్టేట్ వైడ్ కారణాలు ఇక్కడికి అప్లై చేసి చూపించండి చూద్దాం. ఎలా అర్థం చేసుకోవాలి మరి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల వెనక నిజాలు లేవా? ఆధారాలు లేవు. ఆయన అదే అంటున్నారు, ఆధారాలు లేవు, నేనేం చేయలేను అంటున్నారు. ఎవరేం చేయలేరు. ఈ దేశంలోతో ఈ దేశంలో వ్యవస్థలతో కొట్లాడగలరా? ఈ దేశంలో వ్యవస్థలతోటి ఆయన అదే అంటున్నారు. ఇటువంటి మాట్లాడితే చాలా ఉన్నాయి నా దగ్గర.